లోకజనులైన వార్లరా, మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు కనుక నేను మీ కింద మీ పనివాడిగానే మీకు శుభవచనములు చెబుతున్నాను. ఈ రాత్రి కాలంలో మీకు శుభాశీస్సులు, నా శుభవచనములు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. లోకజనులైన వార్లరా, ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు ఒక్కడే. ఈ లోకంలో జీవిస్తున్న సర్వ మానవాళిని కూడా సృష్టించింది ఒకే ఒక దేవుడు. అంతేకాని ఈ లోకంలో ఉన్న దేశాలలో నరుల చేత పిలువబడుతున్న దేవతలు, దేవుళ్ళు ఎవరు కూడా వాళ్ళు విశ్వసించే నరులను సృష్టించలేదు. ఎందుకంటే వారికి లోకాలను సృష్టించే శక్తి లేదు. అందుకే ఈ లోకాన్ని సృష్టించిన ఒక్క దేవుడే ఈ లోకంలో జీవిస్తున్న సర్వమానవాళి అయిన మిమ్మలను సృష్టించాడు. మీరందరూ కూడా ఒకే దేవుని జనులు. ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు సదా ఉన్నవాడు అయిన దేవుడు. ఆ దేవుడు నాకు చెప్పిన మాట ఏంటంటే, నేను ఉన్నవాడునైనా అనువాడునైనా దేవుడను అని చెప్పాడు. దేవుడు నాకు ఎలాగ చెప్పాడంటే, నాతో ఎలాగ మాట్లాడాడు అంటే, తన పరలోక రాజ్యం నుంచి సన్నని స్వరాలను నా వద్దకు పంపుతూ ఆ స్వరాలతోనే నాతో మాట్లాడి చెప్పాడు. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వ సృష్టికర్త. ఆ సృష్టికర్త అయిన దేవుడే తన సర్వ సృష్టిలో జీవిస్తున్న సర్వలోకాలను కూడా సృష్టించాడు తన నోటి మాటలను పలికి. కొన్ని లోకాలలో తన పోలిక చొప్పున దేవుళ్లను సృష్టించాడు. వారి కోసమని దేవతలను కూడా సృష్టించాడు. కొన్ని లోకాలలో దేవుళ్ళు దేవతలను కూడా సృష్టించుకున్నాడు తన కోసమే, తన ఆనందం కోసమే. వాళ్ళందరినీ ఏలుతూ ఉన్నప్పుడు కొంతకాలానికి ఈ భూలోకంలో నరులైన వారిని సృష్టించుకోవాలి అని కోరుకొని ఈ భూలోకంలో తన పోలిక చొప్పున నరుడని సృష్టించాడు. ఆ దేవతల పోలిక చొప్పున స్త్రీలను సృష్టించాడు. స్త్రీ పురుషులైన మీరందరూ కూడా దేవుని పోలిక చొప్పున, దేవతల పోలిక చొప్పున సృష్టించబడ్డవారు.
దేవుడు ఈ లోకంలో జీవిస్తున్న మీ గురించి నాతో మాట్లాడిన మాట ఏమిటి అంటే, ఈ భూలోకంలో నేను సృష్టించుకున్న నా జనులైన వాళ్ళు నాకు ప్రియమైన నరులు, పురుషులను నా పోలిక చొప్పున సృష్టించాను, స్త్రీలైన వారిని నేను కొన్ని లోకాలలో సృష్టించుకున్న దేవతలు దేవుళ్ళ పోలిక చొప్పున సృష్టించాను అని తెలియపరిచాడు. అందుకే ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వాళ్ళు నాకు ప్రియమైన నరులు అని దేవుడు చెప్పాడు నాకు. అవును, మీరందరూ కూడా మీ సృష్టికర్త అయిన దేవునికి ప్రియమైన వారే, ప్రియమైన పిల్లలే. మిమ్మల్ని తన పిల్లలుగానే సృష్టించుకున్నాడు. మరి దేవుడు మిమ్మల్ని ఎందుకు సృష్టించుకున్నాడు అంటే, మీరు తన కోసం జీవించాలని, మీరు తన ఆనందం కోసం జీవించాలని దేవుడు మిమ్మల్ని సృష్టించాడు. అది ఎలాగంటే, తల్లిదండ్రులైన వాళ్ళు సంతానాన్ని కనేది వారి కోసమే కంటారు, వారు ఆనందంగా జీవించడం కోసమే కంటారు. అంతేకాని సంతానాన్ని కనిన తర్వాత ఆ సంతానం కోసం వాళ్ళని వాళ్ళు ఉంచుకోలేదు. కేవలం వారి ఆనందం కోసమే, వాళ్ళ సంతోషం కోసమే, వారి కోసమే సంతానాన్ని కంటారు. సంతానం కోసం వారిని సంతానాన్ని కొనరు, వారి ఆనందం కోసం వారి కోసమే కంటారు. అలాగే దేవుడు కూడా కేవలము తన కోసమే, తన ఆనందం కోసమే ఈ భూలోకంలో ఉన్న నరులను సృష్టించుకున్నాడు. మీ గురించి నాతో మాట్లాడిన మాట ఏమిటి అంటే, ఈ భూలోకంలో నేను సృష్టించుకున్న నా జనులైన వాళ్ళు నాకు ప్రియమైన నరులు అని చెప్పాడు. దేవుడు తనకు ప్రియమైన ప్రేమను మీ మీద చూపిస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రియమైన ప్రేమను మీ మీద ఎలాగ చూపిస్తున్నాడంటే, దేవుడే చెప్పాడు నాకు. నాకేం చెప్పాడంటే, నేను ఈ భూలోకంలో జీవిస్తున్న నరులతో మమేకమైపోయి కలిసి జీవించాలి అని కోరుకున్నాను. అందుకే నేను నా రాజ్యాన్ని వీడి ఈ భూలోకానికి వచ్చి నరులతో మమేకమైపోయి కలిసి జీవిస్తూనే ఉన్నాను, వారిని జీవింపజేస్తున్నాను అని దేవుడు చెప్పాడు. నేను చెప్పే ప్రతి మాట కూడా నా సొంత మాటలు కానే కాదు. దేవుడు నాకు ఏదైతే చెప్పాడో దానినే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాట కానే కాదు.
మరి దేవుడు మీతో మమేకమైపోయి కలిసి ఎలాగ జీవిస్తున్నాడో చెప్పాడు. మీ తల్లి గర్భంలో మిమ్మల్ని ఎలాగ సృష్టించాడో అక్కడి నుంచి మొదలు పెడతాను. దేవుడు మీతో ఎలాగ మమేకమైపోయి కలిసి జీవిస్తున్నాడో. దేవుడు మిమ్మల్ని సృష్టించడానికి తన నోటి నుండి తన పరలోక రాజ్యంలో తన సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు తన నోటి నుండి జీవవాయువుని బయటకు ఊది ఆ జీవవాయువుతో మాట్లాడతాడు. జీవవాయువా, నువ్వు భూలోకానికి వెళ్ళి నా మనిషిగా జీవించు అని మాట్లాడతాడు. మీరు మొట్టమొదటిగా జీవాత్మగా ఉన్న మీరు దేవుని రాజ్యంలో సృష్టించబడ్డారు. దేవుడు ఎప్పుడైతే జీవవాయువుని బయటకు ఊది ఆ జీవవాయువుతో మాట్లాడతాడో అప్పుడు ఆ జీవవాయువు కాస్త జీవించు ఆత్మగా ఉంటుంది. జీవించు ఆత్మ అయిన మిమ్మలను దేవుడు ముందుగా తన పరలోక రాజ్యంలో సృష్టించాడు. అక్కడ ఎరిగి ఉన్నాడు మిమ్మలను. తర్వాత మిమ్మలను ఈ భూలోకానికి తీసుకొచ్చి మీ తల్లి గర్భంలో ఉంచి మీ తల్లి తీసుకునే ఆహారాన్ని మాంసకణాలుగా చేసి తన రెండు చేతుల నుంచి మీ తల్లి గర్భంలో తనకుండ అద్భుత శక్తితో మీ తల్లి మాంసకణాలను తీసుకొని మిమ్మల్ని తయారు చేశాడు. మీ తల్లిదండ్రుల రూపురేఖలతోనే తయారు చేశాడు. మీ శరీరంలో మీ తల్లిదండ్రుల రూపురేఖలు ఉన్నాయి. మీ తల వెంట్రుకల నుంచి అరికాలు వరకు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసుకోండి. ఇద్దరివే ఉంటాయి. దేనికి ఇద్దరి రూపురేఖలతో తయారు చేశాడంటే మిమ్మల్ని వారికి బహుమానంగా ఇవ్వటానికి, మీ తల్లిదండ్రులైన వారికి బహుమానంగా ఇవ్వటానికే సృష్టించాడు మిమ్మలను. మరి ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు, అంత గొప్పవాడైన దేవుడు, సర్వసృష్టికర్త అయిన దేవుడు, సర్వలోకాలను సృష్టించుకున్న దేవుడు, సర్వలోకాలను పాలించే దేవుడు ఈ భూలోకంలో జీవిస్తున్న మీ గురించి నాతో మాట్లాడిన మాట ఏమిటంటే, ఈ భూలోకంలో నేను సృష్టించుకున్న ఈ నరులైన వాళ్ళు నాకు ప్రియమైన నరులు అని చెప్పాడు. అందుకే మీరందరూ కూడా దేవుని సృష్టికర్త అయిన దేవునికి ప్రియమైన నరులే. ఇంకేం చెప్పాడంటే, నేను ఈ భూలోకంలో చూస్తున్న నరులతో మమేకమైపోయి కలిసి జీవించాలని కోరుకొని వీరితో మమేకమైపోయి కలిసి జీవిస్తున్నాను 24 గంటలు. నేను వీరితో కలిసి జీవించడానికి నా పరలోక రాజ్యాన్ని వీడి నన్ను నేను తగ్గించుకొని భూలోకానికి వచ్చి ఈ భూలోకంలో జీవిస్తున్న నరులతో మమేకమైపోయి కలిసి జీవిస్తున్నాను అని దేవుడు చెప్పాడు.
మరి ఎప్పటి నుంచి దేవుడు మీతో మమేకమైపోయి కలిసి జీవిస్తున్నాడంటే, మిమ్మల్ని మీ తల్లి గర్భం నుండి తన చేతితో బయటికి నెట్టిన ఘడియ నుండి జీవిస్తూనే ఉన్నాడు. మీ తల్లి గర్భంలో దేవుడే తయారు చేశాడు మీ తల్లి మాంసకణాలతోనే. మరలా దేవుడే మిమ్మల్ని తన చేతితో మీ తల్లి గర్భం నుండి బయటికి నెట్టి అక్కడ నుండి ఈ లోకానికి పంపి అక్కడ నుండి మీతో మమైకమైపోయి కలిసి జీవిస్తూనే ఉన్నాడు. మరి ఎలాగ కలిసి జీవిస్తున్నారు దేవుడు మీతో అంటే, దేవుడు చెప్పాడు నాకు, నేను చెప్పే ప్రతి మాట కూడా నా సొంత మాటలు కానే కాదు. దేవుడు ఏదైతే చెప్పాడో దానినే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాటగా ఎంచమాకండి. నాకేం చెప్పాడంటే, నా జనులైన వాళ్ళు వారి కుటుంబ సభ్యులను విడిచి దూర ప్రాంతాలకు పనులకు కానీ ఉద్యోగాలకు కానీ పోయినప్పుడు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులను గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు ప్రేమతో, వాళ్ళ నిమిత్తం బాధపడుతూ ఉంటారు, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు నేను నా జనులతో మమేకమైపోయి కలిసి జీవిస్తూ ఉంటాను, వారి పక్కనే ఉంటాను, కానీ వారి కంటికి కనపడను. ఎందుకు అంటే నా జనులైన వాళ్ళు నన్ను చూస్తే భయపడతారు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు స్వేచ్ఛగా జీవించలేరు. అందుకే నేను వారికి కంటికి కనపడను, కానీ నా క్రియలను మాత్రం వారి జీవితంలో చేస్తాను అని చెప్పాడు దేవుడు. మీరు మీ కుటుంబ సభ్యులను విడిచి దూర ప్రాంతాలకు పనులకు కానీ ఉద్యోగాలు కానీ పోయినప్పుడు మీరు ప్రేమించే మీ కుటుంబ సభ్యులను మీరు గుర్తు తెచ్చుకుంటూ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడు మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారో వాళ్ళ రూపాలను మీ కళ్ళ ముందు చూపిస్తూ ఉంటాడు, పగలు రాత్రి కాలంలో కూడా. మీరు ప్రేమించే మీ కుటుంబ సభ్యుల రూపాలు వాటికి అవి, ఆ రూపాలు వాటికి అవి కనపడవు. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులకు వారి ముఖ రూపాలను మీ కళ్ళ ముందు చూపించే శక్తి వారికి లేదు, వారు చూపించలేదు. చూపించే శక్తి లేదు కనుక వారు చూపించలేరు. ఎక్కడో ఉండా మీకు వారి ముఖ రూపాలను వారు చూపించలేరు. మరి ఆ రూపాలు ఎవరు చూపిస్తున్నాడంటే దేవుడే మీకు చూపిస్తూ ఉన్నాడు. మీరు ప్రేమించే వారి రూపాలను దేవుడే మీ కళ్ళ ముందు చూపిస్తూ ఉన్నాడు. దేవుడు చూపిస్తేనే మీరు చూడగలుగుతున్నారు. ఆ రూపాలు, వారి రూపాలు వాటికి అవి కనబడవు మీకు.
అది దేవుడే చెప్పాడు ఈ సంగతను. ఇది నా సొంత మాట కానే కాదు. దేవుడు అలాగ ఎందుకు చూపిస్తున్నాడంటే మీకు మీ కుటుంబ సభ్యులను రూపాలను దేవుడు మిమ్మల్ని ప్రేమించాడు కనుక మీరు ప్రేమించే వారిని మీ కళ్ళ ముందు చూపిస్తూ ఉన్నాడు, మీ మీద ప్రేమతోనే. మరలా మీరు రాత్రి కాలంలో నిద్రపోయేటప్పుడు కానీ, పగలు నిద్రపోయేటప్పుడు కానీ కలలలో మీ కుటుంబ సభ్యులతో మీతో మాట్లాడిస్తూ కలలో చూపిస్తూ వారితో మాట్లాడిస్తూ ఉంటాడు. అది దేవుడు చూపించే స్వప్నాలే, కలలే. ఆ కలలు వాటికి అవి రావు, ఎవరైనా చూపిస్తేనే వచ్చేది. ఎవరు చూపిస్తున్నారంటే మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడే ఆ కలలను చూపించేది. ఆ కలలకు వాటికి అవి వచ్చే శక్తి లేదు. మీ బ్రెయిన్ కూడా కలలను కనే శక్తి లేదు. మీ బ్రెయిన్కి దేవుడు ఇవ్వలేదు, కలలను కనలేదు తనకై తాను. వారితో మాట్లాడిస్తూ ఉంటాడు మీ కుటుంబ సభ్యులతో కలల్లో చూపించి మీరు ఆనందంగా ఉండటం కోసమని. మీరు ఆనందంగా ఉండటాన్ని దేవుడు చూసి దేవుడు కూడా ఆనందిస్తూ ఉంటాడు. ఇంకా మీతో మమేకమైపోయి ఎలాగ జీవిస్తున్నాడంటే మీ సృష్టికర్త అయిన దేవుడు మీరు రాత్రి కాలంలో నిద్రపోవడం అనుకున్నప్పుడు, మీరు పగలు జీవిస్తున్న కాలంలో దేవునికి ఇష్టం లేని కార్యాలను మీరు చేసినప్పుడు దేవునికి కోపం వస్తుంది. ఆ కోపాన్ని ఎలాగ మీకు తెలియపరుస్తాడంటే మీరు భయపడే కలలను మీకు చూపిస్తూ ఉంటాడు. దానికి అర్థం ఏమిటంటే మీరు నాకు ఇష్టం లేని రీతిగా జీవించారు, ఇకనైనా జాగ్రత్తగా ఉండి నా చిత్తానుసారంగా జీవించండి అని తెలియపరచడానికే దేవుడు ఆ కలలను, మీరు భయపడే కలలను చూపిస్తూ ఉంటాడు అర్ధరాత్రుల్లో. తెల్లారిగట్ల 3 గంటలప్పుడు దేవుడు చూపించే కలలన్నీ కూడా మీకు జరగబోతున్న వాటినే చూపిస్తూ ఉంటాడు 3 గంటల తర్వాత. ఇంకా దేవుడు మీతో ఎలాగ మమేకమైపోయి కలిసి జీవిస్తున్నాడంటే మీరు పనులు చేస్తున్నప్పుడు, ఉద్యోగాలు చేస్తున్నప్పుడు మీరు ఆకలిగా ఉంటారు. ఆ ఆకలిని కూడా మర్చిపోయి పని రందిలో పడి మర్చిపోయి, పని ధ్యాసలో పడి మర్చిపోయి ఆకలిని కూడా మర్చిపోతూ ఉంటారు. ఆయా సమయాలలో మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడు మీ పక్కనే ఉండి మీరు ఆకలిగా ఉంటున్నారని చూసి మీరు తగినంత ఆహారాన్ని తీసుకోవాలని మీకు తెలియపరచడానికి, మీరు నీరసించిపోతున్నారని చూసిన దేవుడు మీ కడుపులలో శబ్దాలను పుట్టిస్తూ ఉంటాడు.
కొంతమంది అనుకుంటూ ఉంటారు ఆ శబ్దాలను చూసి మా పేగులు అరుస్తున్నాయని అని అనుకుంటూ ఉంటారు. పేగులు వాటికే అరవవు, పేగులకు నోరు లేదు కనుక అరవటానికి. మరి ఆ శబ్దాలు ఎలాగొస్తున్నాయంటే కడుపులలో దేవుడే ఆ శబ్దాలను పుట్టిస్తూ ఉంటాడు. దానికి అర్థం అదియే. దాని అర్థం ఏమిటంటే, నా జనులైన వాళ్ళరా, మీరు ఆకలిగా ఉన్నారు, మీరు మీ పనిని పక్కన పెట్టి తగినంత ఆహారాన్ని తీసుకొని శక్తిని పొందుకోండి, నీరసించిపోతున్నారు అని దేవుడు చెప్పాడు. అర్థాన్ని కూడా దేవుడే చెప్పాడు. ఇంకా మీకు అలా ఎందుకు చేస్తున్నాడంటే దేవుడు మీ మీద ప్రేమతోనే మిమ్మల్ని తనకు ప్రియమైన నరులుగా సృష్టించుకున్నాడు కనుక తన ప్రియమైన ప్రేమను మీ మీద చూపించడానికి మీకు అలాగా చూపిస్తున్నాడు తన ప్రేమను. ఇంకా మీరు పనులు చేసేటప్పుడు, ఉద్యోగాలు చేసేటప్పుడు మీకేమైనా గాయాలైతే మీ పక్కనే ఉన్న దేవుడు, మీతో మమేకమైపోయి కలిసి జీవిస్తున్న దేవుడు ఆ గాయాలను కొన్ని రోజుల్లోనే మాన్పుతున్నాడంట. దేవుడే చెప్పాడు ఈ సంగతులను. ఇంకా మీరు దూర ప్రాంతాలకు ఉద్యోగాలకు కానీ పనులు కానీ పోయినప్పుడు మీరు మాకు అది జరిగితే బాగుండు, ఇది జరిగితే బాగుండు అని కోరుకుంటూ ఉంటారు. మీ కోరికలను చూసిన దేవుడు, మీ ఆశలను చూసిన దేవుడు మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది అని మీకు తెలియపరచడానికి పురుషులకైతేనేమో కుడికన్ను పైరెప్పను అదిరిస్తూ ఉంటాడు, స్త్రీలకైతేనేమో ఎడమ కన్ను పైరెప్పను అదిరిస్తూ ఉంటాడు. దేనికి అంటే, నా జనులైన వాళ్ళరా, మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది, అందు నిమిత్తం ఆనందించండి అని తెలియపరుస్తాడంట దేవుడు. ఈ సంగతిని కూడా దేవుడు చెప్పాడు నాకు. మీ కనురెప్పలు అనేవి వాటికై అదరవు, మీ కనురెప్పలను తయారు చేసిన దేవుడే అదరిస్తూ ఉంటాడు. మీరు కోరుకున్నది మీకు దక్కకపోతే దేవుడు ముందుగా చూసి దానిని కూడా ఎలాగ తెలియపరుస్తాడంటే, పురుషులకైతేనేమో ఎడమ కన్నును పైరెప్పను అదరిస్తూ తెలియపరుస్తాడు, స్త్రీలకైతేనేమో కుడి కన్ను పైరెప్పను అదరిస్తూ తెలియపరుస్తాడు. దేనికి అంటే, నా జనులైన వాళ్ళరా, మీరు కోరుకున్నది మీకు దక్కటం లేదు, అందు నిమిత్తం మీరు బాధపడవద్దు, చింతించవద్దు, మనసును చంపుకోవద్దు, ధైర్యంగా ఉండండి అని తెలియపరుస్తున్నాడు అంట దేవుడు. నేను మరలా చెప్తున్నాను, మీ కనురెప్పలకు మీరు కోరుకున్నది దక్కుతుందో లేదో ముందుగా తెలియదు. దేవుడే చూసి మీ కనురెప్పలను అదిరిస్తూ ఉంటాడు. మీ కనురెప్పలను చేసింది దేవుడే. అందుకే దేవుడు అదిరిస్తూ ఉంటాడు ఆ కనురెప్పలను. మీ శరీరాన్ని మొత్తాన్ని కూడా దేవుడే చేశాడు. ఇంకా మీరు కోరుకున్నది మీకు దక్కుతుందో లేదో రాత్రి కాలంలో స్వప్నాల ద్వారా కూడా దేవుడు మీకు చూపిస్తూ ఉంటాడు. మీరు ఇరిగి నలిగిన మనసుతో జీవిస్తూ ఉన్నప్పుడు మీ కుటుంబ సభ్యుల వల్ల కానీ, మీ ఇరుగు పొరుగు వారి వల్ల కానీ కృంగిపోయి ఇరిగి నలిగిన మనసుతో జీవిస్తున్నప్పుడు దేవుడు మీతోనే ఎక్కువగా ఉంటాడంట 24 గంటలు. తన శాంతి తలంపులను మీ హృదయంలోకి పంపుతున్నాడంట. మీ హృదయాన్ని శాంతింప చేస్తున్నాడంట. శాంతి తలంపులను మీ తలలో ఉంచుతున్నాడంట. మీరు ఏమీ కుంగిపోకుండా ఉండటానికి, మీకు ధైర్యాన్ని ఇవ్వటానికి. ఈ మాటలన్నీ కూడా దేవుడు చెప్పినవే. ఇంకేం చేస్తున్నాడంటే దేవుడు, మీరు ఎవరి నిమిత్తమైతే ఇరిగి నలిగిన మనసును కలిగి ఉన్నారో, దిగులుతో ఉన్నారో, బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి తగిన సమయం చూసి తగిన బుద్ధిని చెప్తున్నాడంట దేవుడు. అవును, ఇవన్నీ కూడా దేవుడు చేస్తాడున్నాడు. మీరు పుట్టిన నాటి నుండి వృద్ధులై చనిపో వరకు కూడా మీ శరీరంలో ఏ గడియలో ఏ మార్పు చేయాలి, ఏ గడియలో ఎలాంటి రూపురేఖలు దిద్దాలి అని ప్రతి సెకండ్ కూడా దేవుడు చూస్తూ మీ శరీరాలకు ఎదుగుదలనిస్తూ, మీ శరీరాలకు రూపురేఖలను మారుస్తూ ఉన్నాడు. ఇలాగ మమేకమైపోయి మీతో కలిసి జీవిస్తున్నాడంట దేవుడు. మీ మీద ప్రేమతోనే మిమ్మల్ని తనకు ప్రియమైన నరులుగా సృష్టించుకున్నాడు కనుక తన ప్రియమైన ప్రేమను మీ మీద చూపిస్తూ ఇలాగ జీవిస్తున్నాడు మీ సృష్టికర్త అయిన దేవుడు. మీ పక్కనే ఉంటున్నాడు, మీ కంటికి కనపడడు. ఎందుకు కనపడడు అంటే మీరు చూస్తే, దేవుడిని చూస్తే భయపడతారు అని. మీరు భయపడితే మీ జీవితాన్ని మీరు జీవించలేరనియే దేవుడు మీ కంటికి కనపడటం లేదంట. నేను చెప్పే ప్రతి మాట కూడా నా సొంత మాట కానే కాదు. మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన ఉన్నవాడైన దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాట కానే కాదు.
దేవుడు నన్ను ఎంచుకోవడానికి కారణం ఏమిటంటే కేవలం మీకోసమే నన్ను ఎంచుకున్నాడు. తన ప్రేమను మీకు తెలియపరచడానికి నన్ను ఎంచుకున్నాడు. నాతో మాట్లాడాడు. నాతో మాట్లాడిన సంగతులనే ఇప్పటి వరకు నేను చెప్పింది. దేవుని ప్రేమ మీ మీద ఎలాగుందో మీకు చెప్పాను. ప్రతి మాట కూడా దేవుడు చెప్పిందే నాకు, నా సొంత మాట కానే కాదు. నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు కనుకనే నాకు చెప్పిన వాటినే నేను మీకు చెప్తున్నాను. దేవుని జనులైన వార్లారా, మీలో ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే కింద నా నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ ఫోన్ చేసి నాతో మాట్లాడవచ్చు. మీ గురించి, మీ సర్వసృష్టి, దేవుని సర్వసృష్టి గురించి అనేక సంగతులను చెప్తాను. దేవుడు నాకు చెప్పిన సంగతులనే. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. నేను చెప్పే ప్రతి విషయం కూడా దేవుడు నాకు చెప్పినవే, ఏది కూడా నా సొంత మాట కానే కాదు. దేవుడు మిమ్మల్ని అంతగా ప్రేమించాడు. కేవలం మీ ఆనందం కోసమే నన్ను ఎంచుకున్నాడు. మీరు సన్మార్గంలో జీవించడం కోసం దేవుడు నన్ను ఎంచుకొని మిమ్మల్ని మీతో చెప్పమన్న సంగతులని నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాట కానే కాదని నేను మీకు మరలా చెప్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఎంచుకున్న తర్వాత, మిమ్మల్ని సృష్టించిన తర్వాత మీతో మమేకమైపోయి 24 గంటలు జీవిస్తూనే ఉన్నాడు. మీరు వృద్ధులై చనిపో వరకు కూడా. కనుక మీరు కూడా మీ తండ్రి అయిన దేవుణ్ణి ప్రియమైన ప్రేమతో ప్రేమించండి, ఆరాధించండి. అప్పుడు దేవుడు తన ప్రియమైన ప్రేమను చూపిస్తూ మిమ్మల్ని అందరికంటే కూడా ఎక్కువగా ఆశీర్వదిస్తాడు అని నేను మీకు చెప్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. ఆమేన్, ఆమేన్, ఆమేన్.